సామాన్య మధ్యతరగతి ప్రజల జీవనం ఎలా? మేకపాటి శాంతికుమారి ప్రశ్న. రాష్ట్రంలో సామాన్యుడు బ్రతకగలిగే పరిస్థితి లేదని, నిత్యావసరాలు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, వైసీపీ ప్రభుత్వం ప్రజల జీవితాలతో ఆడుకుంటుందని తెలుగుదేశం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి మేకపాటి శాంతికుమారి ఆరోపించారు. తెలుగుదేశం ఉదయగిరి అభ్యర్థి కాకర్ల సురేష్ విజయం కోసం ఉదయగిరిలో, ఆత్మకూరు అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి కోసం మర్రిపాడులో ఆమె విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబును అభివృద్ధి ప్రదాత అని, అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే వారిని గెలిపించాలని ఆమె పిలుపునిచ్చారు. నిత్యావసరాల ధరలను వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా పెంచేసిందని, కూరగాయలు, బస్సు ఛార్జీలు ఇతరత్రా అనేక రకాలుగా సామాన్యుడిపై పెనుభారం మోపిందన్నారు. టీడీపీ హయాంలో కరెంట్ ఛార్జీలు నెలకు కేవలం 200 మాత్రమే వచ్చేదని, ప్రస్తుతం 1000 రూపాయలు కరెంటు బిల్లు రావడం ఏమిటని ఆమె ప్రశ్నించారు. అలానే ఆర్టీసీ బస్ ఛార్జీలు ప్రతి నెలా పెంచేస్తున్నారన్నారు. ధరలను నియంత్రించడంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని శాంతికుమారి పేర్కొన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఉచితంగా అందించిన ఇసుకను వైసీపీ నాయకులు లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ సమస్యలకు పరిష్కారం అని శాంతికుమారి ప్రచారంలో ఓటర్లకు వివరించారు.